Welcome to T ten. నేను మీ రేవతి. బాన్స్వారాలో మోడీ చేసిన విద్వేష ప్రసంగం గుర్తుండే ఉంటుంది. అక్కడి ప్రజలు మోడీని తిరస్కరిస్తూ congress కు రెండు పాయింట్ నాలుగు ఏడు లక్షల ఓట్ల మెజారిటీని అందించారు. Manipur లో జాతుల మధ్య చెలరేగిన హింసాకాండ కూడా బీజేపీ ఓటమికి కారణమైంది. ఆ రాష్ట్రంలోని రెండు స్థానాలను congress party సుమారు లక్ష ఓట్ల మెజారిటీతో గెలుచుకుంది. Manipur హింసపై మోడీ ప్రదర్శించిన ఉదాసీనతను అక్కడి ప్రజలు క్షమించలేకపోయారు. నవ్విన నాపచేనే పడింది. అమేథీలో అభ్యర్థిని ప్రకటించడంలో congress తాత్సారం చేసింది. అప్పుడు రాహుల్ ని ఉద్దేశించి మోడీ భయపడవద్దు అంటూ అపహాస్యం చేశారు. చివరి క్షణంలో congress party అమేథీలో కిషోర్లాల్ ను బరిలో దింపింది. ఆయన బీజేపీ అభ్యర్థి స్మృతి ఇరానీని ఒక లక్ష అరవై ఏడు వేల నూట తొంభై ఆరు ఓట్ల ఆధిక్యతతో ఓడించారు. Varanasi లో మోడీకి వచ్చిన మెజారిటీ కంటే ఇది ఎక్కువే. Varanasi కే పరిమితమైతే మంచిది. మోడీ తన రాజకీయ జీవితంలో ఏనాడు ఓటమి చవిచూడలేదు. గుజరాత్ శాసనసభలో ఆయన ముఖ్యమంత్రిగానే అడుగుపెట్టారు. పార్లమెంటులోను ప్రధానిగా ప్రవేశించారు. అలాంటి నాయకుడికి తొలిసారిగా ఇప్పుడు చేదు అనుభవం ఎదురైంది. ఒకప్పుడు సంకీర్ణం అంటే బలహీనమైనదని చెప్పిన మోడీ ఇప్పుడు మిత్రపక్షాలపై ఆధారపడాల్సి వస్తుంది. వాటి దయాదాక్షిణ్యాలతో ప్రభుత్వాన్ని నడపాల్సి వస్తుంది. ఎప్పుడు భాగస్వామ్య పక్షాలకు కోపం వస్తే అప్పుడు మోడీ కాళ్ల కింద పీఠం కదిలిపోతుంది. దీనిని నివారించడానికి కూడా మోడీ ముందున్న ఒకే ఒక ప్రత్యామ్నాయం ప్రధాని పదవి నుండి వైదొలిగి Varanasi కే పరిమితమై రాబోయే ఐదు సంవత్సరాలు నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తే మంచిదని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు.